హాయ్, తిరుమల లడ్డు వ్యవహారం రోజుకో మలుపు తీసుకుంటూ ఉంది
వాడు నెక్స్ట్ టైం వాడికి ప్రోగ్రామ్ కావాలంటే దానికి మనం ఎక్స్ట్రా కట్టాలి.
దేశవ్యాప్తంగా ప్రకంపనలు. అలాగే తిరుమల శ్రీవారి కోట్లాది భక్తుల మనోభావాలు చాలా విపరీతంగా దెబ్బతిన్నాయి.
అంతేలే.
ఇప్పుడు చాలామంది తిరుమలలో లడ్డును చూడగానే ఒక రకమైన ఫీలింగ్కి గురవుతున్నారట. దీనికంతటి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు. అయితే చంద్రబాబు నాయుడు కల్తీ జరిగింది అది ఇది అని ఆయన చెప్పడం, అసలు లడ్డులో లడ్డుకు వినియోగించే నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదు అని లోకేష్ బాబు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, అలాగే ఈఓ శ్యామలరావు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ భిన్నంగా కనిపిస్తున్నాయి.
మామూలుగా ఎయిట్ నుంచి మామూలుగా అంటే ఇంటికి వెళ్ళిపోతే చేరు పది మంది పన్నెండు ఒంటి గంట రెండు అయిపోతుంది.
ఎందుకంటే రాష్ట్ర ప్రజల్ని డైవర్ట్ చేయటానికి జరుగుతోందా అన్న అనుమానాలు రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు.
మామూలు టెన్ స్టార్ట్ అవుతుంది.
సో అలాగే ఎందుకంటే అలాగే వైసీపీకి సంబంధించిన నేతలు కూడా చాలా దూకుడుగా ఉన్నారు ఈ ఇష్యూలో. సుప్రీంకోర్టుకు వెళ్ళటం, ప్రధానికి లేఖ రాయటం, ఈ ప్రధానికి లేఖ రాసిన విషయంలో చంద్రబాబు నాయుడు సీరియస్ అవ్వటం, ఎన్ని గట్స్ ఉంటే jagan లేఖ రాస్తాడు? రాస్తాడండి. ఒక ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి రాస్తాడు ఖచ్చితంగా, తనకున్న అనుమానాలను నివృత్తి చేయాలి, దీన్ని ఆపండి అని ఆయన రాయటం, దాని మీద చంద్రబాబు నాయుడు సీరియస్ అవ్వటం. అలాగే
ఈ మా పైన ఒక
pavan Kalyan తిరిగి మేము jagan ని బ్లేమ్ చేయటం లేదు, jagan నియమించిన అదే పాలక మండలి చర్యలు తీసుకోండి సార్ అని జనాలు చెప్పడం, రోజుకో మాట మార్చడం, ఆయన ఈ దీక్షలు, దాన్ని ఈ మతపరమైన చర్చకు దారితీయడం, సినిమా అంటే తమిళ తెలుగు ఈ సినిమా హీరోలు ఇవన్నీ ఇవన్నీ pavan Kalyan ఇంట్లో కూడా నచ్చట్లేదు అని వార్తలు వస్తున్నాయి. చిరంజీవి కూడా సీరియస్ అయ్యాడు అన్నట్టుగా ఎందుకు ఇలా మాట్లాడటం.
బ్యాక్గ్రౌండ్ అది ఉంటుంది, లైట్స్ పెట్టేస్తాడు,
సో ఇప్పుడు దీక్షలు కాదు పవన్ గారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎలా రక్షించాలి అది ఒకటి ఆలోచించండి. మీరు అమలు చేస్తున్న సూపర్ సిక్స్ ఏమవుతుంది, వీటన్నిటినీ దృష్టి మరల్చడానికే ఈ తిరుమల లడ్డు వ్యవహారం ముందుకు వచ్చిందని చెప్తున్నారు.
స్టేజ్ అనుకోది,
అలాగే ycp నాయకులు సిబిఐ ఎంక్వైరీకి బలంగా డిమాండ్ చేస్తున్నారు. మీకు ఎందుకు భయం? ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ, తప్పేముంది? సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తుంది, మీరు చెప్పినట్టు చేస్తారు. ఏదో డిఐజీ స్థాయిని అధికారిని నియమిస్తామంటున్నారు, అదంతా కాదు కదా. సిబిఐ ఎంక్వైరీ వేయండి, దోషుల్ని నిర్ధారించండి. సో ఈ డిమాండ్ని మీరు ఒప్పుకోండి, లేదంటే దోషులు ఎవరు అన్నది అర్థం కావట్లేదు.
ఆపోజిట్ దానికి ఆపోజిట్ ఇది ఎంట్రన్స్ రెండే.